తనను అభిమానించే వారిని కలవడానికి, వారికి సాయం చేయడానికి ఎన్టీఆర్ ఎప్పుడూ ముందుంటారు. తాజాగా క్యాన్సర్తో పోరాడుతున్న తన అభిమానికి జూనియర్ ఎన్టీఆర్ వీడియో కాల్ చేశారు. అభిమానికి ధైర్యం చెబుతూ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. చికిత్స బాధ్యత తానే తీసుకుంటానని హామీ ఇచ్చారు. ట్రీట్మెంట్ విషయంలో ఇబ్బంది పడొద్దని అభిమాని తల్లిదండ్రులకు సూచించారు. జాగ్రత్తగా చూసుకోవాలని తల్లిదండ్రులకు చెప్పారు. కలిసి దేవర సినిమా చూద్దామని చెప్పారు. ఏపీకి చెందిన కౌశిక్ కొంతకాలంగా బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. తాను చనిపోయేలోపు దేవర సినిమా చూడాలని కోరుకుంటున్నట్లు అతని తల్లిదండ్రులు ఇటీవల చెప్పిన వీడియో వైరల్ కావడంతో ఎన్టీఆర్ స్పందించారు.
ఖచ్చితంగా అన్న, నేను కలుస్తానన్న.
లేకపోతే నేనే వీలు చూసుకొని నేనే వీలు చూసుకొని నిన్ను వచ్చి కలుస్తాను.
ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్న ఖచ్చితంగా.
అయ్యో ఖచ్చితంగా, తప్పకుండా తప్పకుండా
మీ దగ్గర ఇప్పుడు ప్రమోషన్స్ కాబట్టి కష్టమైంది కానీ లేకుంటే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది
నేను వస్తాను. నేను తప్పకుండా తప్పకుండా వచ్చి నిన్ను కలుస్తాను.
అన్న.
నువ్వు కోలుకొని వచ్చి నువ్వు నన్ను కలవాలి ఇక్కడ.
ఆ, ఖచ్చితంగా అన్న, నేను వస్తానన్న. చాలా హ్యాపీగా ఉంది అసలు, నాకు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు అన్న ఈ టైంలో. నేను నిజంగా ఇప్పుడైతే ప్రశాంతంగా ట్రీట్మెంట్ తీసుకుంటాను, హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకొని.
వెరీ గుడ్, వెరీ గుడ్, అట్లాగే ఉండాలి. ఆ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ధైర్యంగా ఉండాలి.
ఉమ్, ఖచ్చితంగా ఉమ్, ఖచ్చితంగా అన్న.
మనకేం కాదు, మనకేమీ అవ్వదు,
నేను ఒకటే పాజిటివ్ మైండ్ సెట్లోనే ఉన్నానన్న, ఏం కదని ఉన్నాను.
అంతే. Very good, very good, very good, అలాగే ఉండాలి.
కానీ ఒక- ఒకటే బాధ.
పైన దేవుడు ఉన్నాడు, అమ్మ నాన్న ఆశీస్సులు ఉన్నాయి, మేమందరం మా అందరి సపోర్ట్ ఉంటుంది నీకు, మా అందరి ప్రేయర్స్ ఉంటుంది నీకు.
ఖచ్చితంగా అన్న,
త్వరగా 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 కోలుకోవాలి నువ్వు.
త్వరగా వచ్చేసానన్న. కానీ అదే దే దేవరా సినిమా కోసమని ఎన్నో ప్లాన్ చేసుకున్నాను. లాస్ట్ చూస్తే ఏమీ అవ్వకుండా హాస్పిటల్లో పడిపోయినా, అదొక బాధ. ఇది లేకపోతే ఇంకా హ్యాపీగా.
నేను వచ్చి చూపిస్తాను తర్వాత. నువ్వు ఫస్ట్ కోలుకో, నువ్వు కోలుకో, మన ఇద్దరం కలిసి చూద్దాం.
Thank you, thank you so much అన్న, నిజంగానే.
ఎన్టీఆర్ అంటే కౌశిక్ చిన్నప్పటి నుంచి పిచ్చి అభిమానమని అతడి తల్లిదండ్రులు తిరుపతిలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి తెలిపారు. తమ కొడుకు క్యాన్సర్తో బాధపడుతున్నాడని, ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని అన్నారు. చావు బ్రతుకుల మధ్య ఉండి కూడా దేవర సినిమా చూడాలనుకుంటున్నాడని కన్నీటి పర్యంతమయ్యారు. సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు తనను బతికించాలని డాక్టర్లను వేడుకుంటున్నాడని చెప్పారు. దేవర సినిమా చూడటమే కౌశిక్ ఆఖరి కోరిక అని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు తమ కుమారుడి వైద్యానికి అరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారని వెల్లడించారు. ప్రభుత్వం, దాతలు తమకు సాయం చేయాలని కోరారు. cm chandrababu, pawan kalyan ప్రభుత్వం స్పందించి తమ కుమారుడిని బ్రతికించాలని వేడుకుంటున్నారు. వీడియో కాల్ మాట్లాడినప్పుడు ఎన్టీఆర్ను కూడా ట్రీట్మెంట్ ఇప్పించాలని కోరగా సానుకూలంగా స్పందించారు. ట్రీట్మెంట్ విషయం తాను చూసుకుంటానని భరోసా ఇచ్చారు.
అయితే వీడియో కాల్ మాట్లాడిన ఎన్టీఆర్ కౌశిక్తో పాటు తల్లిదండ్రులకు భరోసా కల్పించారు. కౌశిక్ను కలుస్తానని హామీ ఇచ్చారు. క్యాన్సర్ను దాటి బయటపడాలని ఆకాంక్షించారు. సినిమాల తర్వాత ముందు కౌశిక్ ఆరోగ్యం బాగుండాలని అన్నారు. కౌశిక్ను బాగా చూసుకోవాలని తల్లిదండ్రులకు చెప్పారు. మీరు ధైర్యంగా ఉంటేనే కౌశిక్ బాగుంటాడని వారికి చెప్పారు. కౌశిక్ను బ్రతికించేందుకు ప్రయత్నిద్దామని తల్లిదండ్రులతో అన్నారు. తనను ఒక్కసారైనా కలవాలని ఉందని కౌశిక్ కోరగా ఖచ్చితంగా కలుస్తానని ఎన్టీఆర్ అన్నారు. ఎన్టీఆర్ స్పందించి వీడియో కాల్ మాట్లాడడంపై కౌశిక్ తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ మాట్లాడటంతో తమకు ధైర్యం వచ్చిందని కౌశిక్ తండ్రి శ్రీనివాసులు అన్నారు. తమ కుమారుడి చికిత్సకు సహకరిస్తానని ఎన్టీఆర్ చెప్పారని అన్నారు. అభిమాని కోరిక తీర్చడంపై శ్రీనివాసులు ఆనందం వ్యక్తం చేశారు. వైద్యానికి సంబంధించిన వివరాలు తనకు పంపించాలని ఎన్టీఆర్ చెప్పారని శ్రీనివాసులు అంటున్నారు. తమ కుమారుడి కోరిక తీర్చినందుకు ఎన్టీఆర్కు కౌశిక్ తల్లిదండ్రులు ధన్యవాదాలు తెలిపారు.
పరిస్థితి ఇంక మా దగ్గర మా అబ్బాయి ఒకటే చెప్పాడు, మన దగ్గర డబ్బు లేదు కదమ్మా, నేను చనిపోతాను, నాకు అట్లీస్ట్ కనీసం ఇరవై ఏడో తేదీ వరకు నన్ను బ్రతికించండి. దేవర సినిమా అబ్బాయి అబ్బాయి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ సార్. అబ్బాయి ఒక్కటే చెప్పాడు, నన్ను అట్లీస్ట్ ఇరవై ఏడో తేదీ వరకైనా బ్రతికించండి అని చెప్పాడు సార్. చాలా బాధ అనిపించింది ఆ మాటలు. ఎవరైనా దాతలంటే హెల్ప్ చేయండి సార్. ముఖ్యమంత్రి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సార్, నా బిడ్డను బ్రతికించండి సార్ ప్లీజ్. ఎందుకంటే మేమేం చెప్పలేము సార్. ఆ అబ్బాయి అది ఒక్కటే అడుగుతున్నారు సార్, ఈ ఇరవై ఏడో తేదీ వరకు బ్రతికించండి అని అడుక్కుంటున్నారు సార్. ఆ జూనియర్ ఎన్టీఆర్ ప్లీజ్ సార్, మీరు స్పందించండి సార్ ఆ అబ్బాయిని ప్లీజ్ సార్. పరిస్థితి ఇంక మా దగ్గర.